తొమ్మిదవ అధ్యాయము పాపము చేయు ఆత్మ మరణించును. మరణము తరువాత మానవుని ఆత్మ ఏమాత్రం ఉండదు అని కొంతమంది అంటారు. ఎందుకనగా ఈ విధంగా వ్రాయబడియున్నది, నీవు దానిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు మరియు పాపము చేయు వాడెవడో వాడే మరణము నొందును. నిజమే, ఒక పాపి మరణించినప్పుడు వాని యొక్క ఆత్మ కూడా మరణించును. కాని శరీరం యొక్క మరణము ఆత్మ యొక్క మరణమునకు భిన్నముగానున్నది. ఎందుకనగా శరీరము నేలమంటితో నిర్మించబడినది మరియు ఆత్మ దేవునిచే అనుగ్రహించబడినది. శరీరము యొక్క మరణము మొదటి మరణము మరియు ఆత్మ యొక్క మరణము రెండవ మరణము. మొదటి మరణము శరీరము యొక్క మరణము, అనగా మనుషులందరి పూర్వీకుడైన ఆదాము నుండి వారసత్వంగా వచ్చిన శరీరము యొక్క పాపము వలన సంభవించినది. మరియు రెండవ మరణము దేవదూతల ప్రపంచంలో వ్యక్తిగతంగా పాపము చేయుట వలన వలన ఆత్మ యొక్క మరణము సంభవించినది. ప్రతి ఒక్కరూ తమ తమ క్రియల చొప్పున తీర్పునొందెదరని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తున్నది. ప్రతి వ్యక్తి దేవదూతల ప్రపంచమునందు ఏమి చేసినో అది ఈ లోకమునందు మరలా చేయవలసియున్నది. అతడు శరీరకంగానూ ఆత్మపరంగానూ రెండు విధాలుగా తీర్పు పొందవలసియున్నది. ఆత్మ గురించి మనము చెప్పునది క్యాథలిక్ మరియు ప్రెస్బిటేరియన్ సంఘముల వారు బోధించే మానవుని ఆత్మ యొక్క అమరత్వ సిద్ధాంతం కాదు. కాని కేవలం పాపము చేయు ఆత్మ మాత్రమే కాక పాపము చేయు దేవదూతలు కూడా తీర్పు తీర్చబడి మరణమునకు అప్పగింపబడునని పరిశుద్ధ గ్రంథము బోధించుచున్నది. అపొస్తలుడైన పౌలు ఈ విధముగా చెప్పియున్నాడు, మనుషులు ఒక్కసారే మృతి నొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. మరణము తరువాత ప్రతి ఒక్కరూ తీర్పు పొందవలసియున్నది. వారి శరీరము మరణించినప్పుడు వారు చేసిన క్రియలను బట్టి వారి యొక్క ఆత్మకు తీర్పు జరుగును. ఈ విధముగా వ్రాయబడి ఉన్నట్లుగా ప్రకటన ఇరవయ్యవ అధ్యాయం పన్నెండవ వచనం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడియుండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను మరియు జీవగ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములయందు వ్రాయబడియున్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. మరియు యేసు ఇలా చెప్పెను. లూకా పన్నెండవ అధ్యాయం నలభై ఏడవ వచనం. తన యజమానుని చిత్తమెరిగి యుండియు సిద్ధపడక అతని చిత్తము చొప్పున జరిగింపక ఉండు దాసునికి అనేకమైన దెబ్బలు తగులును. అయితే తెలియక దెబ్బలకు తగిన పనులు చేసిన వానికి కొద్ది దెబ్బలే తగులును. ఎవనికి ఎక్కువగా ఇయ్యబడెనో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు, మనుషులు ఎవనికి ఎక్కువగా అప్పగింతురు. కాబట్టి ఏ సందేహము లేకుండా ప్రతి ఒక్కరూ వారి యొక్క స్వంత పాపమును బట్టి తీర్పు తీర్చబడుదురు. తీర్పు దినమందు ప్రతి ఒక్కరూ ఒక గంట లేక ఒక దినము లేక ఒక తరము వరకు అతని పాపము యొక్క స్థాయిని బట్టి అతని క్రియల ప్రకారముగా శిక్ష పొందెదరని పైన పేర్కొనబడిన వచనములు స్పష్టముగా కనపరుస్తున్నాయి.
శిక్షింపబడిన తరువాత వారి యొక్క ఆత్మ ఎప్పటికీ నాశనమైపోవును. ఇది రెండవ మరణము. కాని ప్రజలను మోసగించిన సాతాను మరియు అబద్ధ ప్రవక్తలు రాత్రి పగలు యుగయుగాలు బాధింపబడుదురు. ఈ విధంగా వ్రాయబడియున్నట్లుగా ప్రకటన ఇరవయ్యవ అధ్యాయం పదవ వచనం. వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములుగల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూరమృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగయుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.